ఓకే, ఎన్నికల కురుక్షేత్రం ప్రారంభమైంది. ఈ ఎన్నికల కురుక్షేత్రంలో దుష్ట చతుష్టయ పార్టీలను ఓడించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన చారిత్రక ఆవశ్యకత ఉంది. మహాభారతంలో నలుగురు దుష్ట చతుష్టయం: దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని. ఈ నలుగురు కలిసి మహోన్నతమైన కురు సామ్రాజ్యాన్ని కాలగర్భంలో కలిపేశారు. అదేవిధంగా ఆధునిక ఆంధ్రప్రదేశ్లో నాలుగు దుష్ట చతుష్టయ పార్టీలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాయి. ఈ నాలుగు దుష్ట చతుష్టయ పార్టీలు number one B J P, number two Vaikapa, number three T D P, tdpకి తోకైనటువంటి janasena. ఈ నాలుగు దుష్ట చతుష్టయ పార్టీలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాయి. bjp ఈ రాష్ట్రానికి తీరని ద్రోహం, మోసం, అన్యాయం చేసింది. రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది. rayalaseemaకు, ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజీకి తిలోదకాలు ఇచ్చింది. kadapa జిల్లాలో స్టీల్ ప్లాంట్కు స్వస్తి పలికింది. పోలవరం ప్రశ్నార్థకమైంది. విశాఖ మెట్రో రాలేదు, విజయవాడ మెట్రో రాలేదు, విశాఖ రైల్వే జోన్ రాలేదు. చివరికి ఆంధ్రుల ఆత్మగౌరవానికి, ఆంధ్రుల ఆత్మాభిమానానికి ప్రతీకైనటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటుకు అమ్మే ప్రయత్నం చేస్తా ఉంది. ఈ విధంగా రాష్ట్రానికి తీరని ద్రోహం చేసినటువంటి BJPతో పొత్తు కోసం మన రాష్ట్రానికి చెందినటువంటి ప్రాంతీయ పార్టీలు తెగ ప్రాకులాడుతూ ఉన్నాయి. మన రాష్ట్రంలో BJPతో tdpదేమో tdp జనసేనది ప్రత్యక్ష పొత్తు, వైకాపాది పరోక్ష పొత్తు. మొత్తం మూడు పార్టీలు BJPకి తొత్తులు.
bjp అంటే దేశమంతా భారతీయ జనతా పార్టీ, కానీ ఆంధ్రప్రదేశ్లో బాబు, జగన్, పవన్. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. నరేంద్ర మోడీ చేతిలో జగన్ రెడ్డి భజన్ రెడ్డి అయిపోయినాడు, చంద్రబాబు నాయుడు చెక్క భజన్ నాయుడు అయిపోయినాడు, పవన్ కళ్యాణ్ భజన్ కళ్యాణ్ అయిపోయినాడు. bjp చేతిలో బానిసలు ఈ మూడు పార్టీలు, కీలు బొమ్మలు. కాబట్టి చంద్రబాబు పార్టీ tdp కి వేసినా bjpకి వేసినట్లే. ఈ నియోజకవర్గంలో tdp అభ్యర్థి అన్న వరదరాజులరెడ్డి గెలిచినా అదేం tdp క్యాండిడేట్ కాదు, ఆయన bjp క్యాండిడేట్ కింద లెక్క. లేదు ఇక్కడ జగన్ రెడ్డి పార్టీకి వేసినా అది మళ్ళీ bjpకి వేసినట్లే. కాబట్టి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అయినా bjp గెలిచినట్టే, ఆయన ఏం వైకాపా ఎమ్మెల్యే కాదు. కాబట్టి దేశంలో ఏ రాష్ట్రంలో కూడా రాష్ట్రపతి ఎన్నికల్లో నూటికి నూరు శాతము bjp అభ్యర్థికి రాలే, ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే. bjp పాలిత రాష్ట్రాల్లో కూడా నూటికి నూరు శాతము ఓట్లు రాలే రాష్ట్రపతి ఎన్నికల్లో bjp అభ్యర్థికి. ఆంధ్రప్రదేశ్లో నూటికి నూరు శాతం అటు tdp ఇటు వైకాపా మొత్తం వచ్చేసి నూటికి నూరు శాతం ఓట్లు వేశారు. పార్లమెంటులో bjp ప్రవేశపెట్టిన ప్రతి బిల్లుకు ఈ వైకాపా tdp లు పోటీలు పడి మద్దతు ఇచ్చాయి. పౌరసత్వ సవరణ బిల్లు అటు వైకాపా మద్దతు ఇచ్చింది, ఇటు tdp మద్దతు ఇచ్చింది. వ్యవసాయ బిల్లులు, Manipur issue, three seventy article, కాబట్టి ప్రతి అంశం మీద bjp ఏ బిల్లు ప్రవేశపెట్టినా వైకాపా tdp లు మద్దతు ఇచ్చాయి. కాబట్టి రేపైనా ఇదే. కాబట్టి ఈ పరిస్థితుల్లో పోనీ ఇవేమన్నా ప్రత్యేక హోదా తెచ్చే శక్తి ఉందా, ఇచ్చే శక్తి ఉందా అంటే లేదు. ఈ ప్రాంతీయ పార్టీలకు ప్రత్యేక హోదా ఇచ్చే శక్తి లేదు, తెచ్చే శక్తి లేదు. చట్టంలోని ఏ అంశాన్ని అమలు చేసే శక్తి లేదు. ఉడత ఊపులు మాత్రమే ఈ ప్రాంతీయ పార్టీలై, చింతకాయలు మాత్రం రాలవు. పెళ్ళింటి కాడ కుక్కల గోల చేసినట్టు గోల చేయడమే ఈ ప్రాంతీయ పార్టీల పని. ఏదో అంతా వాళ్ళే చేస్తున్నట్టు, ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తున్నట్టు పోజు మాత్రం కొడతా ఉంటారు. కాబట్టి ప్రాంతీయ పార్టీలు నమ్ముకుంటే కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదినట్లే. కాబట్టి అందుకోసం ప్రజలు ఓట్లేసేటప్పుడు ఒక్కసారి bjp రాష్ట్రానికి చేసిన ద్రోహం గుర్తుపెట్టుకోవాలి. సైకిల్ కేసినా BJPకి పోతుంది, ఫ్యాన్ కేసినా BJPకి పోతుంది అన్న సత్యాన్ని ఓటర్లు గ్రహించాల్సిన అవసరం ఉంది. BJPకి ఓటు వేయడం అంటే మన మెడతో మనం కొట్టుకోవడమే, మన ఏలుతో మన కన్ను పొడుచుకోవడమే. దీన్ని ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దుష్ట చతుష్టయ పార్టీలను ఓడించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తొమ్మిది గ్యారంటీలు అమలు చేయడం జరుగుతుంది. రాష్ట్రంలో తొమ్మిది గ్యారంటీలు. మొన్ననే ఏపీసీసీ అధ్యక్షురాలు రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారు తొమ్మిది గ్యారంటీ పథకాలను అనౌన్స్ చేయడం జరిగింది. ఇవి ఆషామాషి పథకాలు కాదు. ఐదు గ్యారంటీ పథకాలతో కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారంటీ పథకాలతో తెలంగాణలో కాంగ్రెస్ అధికారంకి వచ్చింది. తొమ్మిది గ్యారంటీ పథకాలతో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అధికారంలోకి రాబోతూ ఉంది. ఈ తొమ్మిది గ్యారంటీలు, మొదటిది మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం కింద ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళకు ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. ఇది మహాలక్ష్మి పథకం. రెండవది రైతులకు సంబంధించి రెండు లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాల మాఫీ. వ్యవసాయం గిట్టుబాటు కాక రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు, పర్యవసానంగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి అప్పుల ఊబి నుండి బయట పడవేసేటందుకు రెండు లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాల మాఫీ. మూడవది ఎంఎస్పి, కనీస మద్దతు ధరను రైతు పెట్టుబడి మీద యాభై శాతం లాభంతో కనీస మద్దతు ధరను నిర్ణయించి దానికి చట్టబద్ధత కల్పించడం జరుగుతుంది. నాలుగవది రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదాను అమలుపరచడం పది సంవత్సరాల పాటు. ఐదవది ఇల్లు లేని వారికి ఐదు లక్షల రూపాయలతో ఇల్లు నిర్మించి ఇవ్వడం. ఆరవది విద్య అనేది శ్రేష్టమైన మానవ వనరు, అందుకోసం కేజీ నుండి పీజీ వరకు ఉచితంగా విద్యను అందించడం జరుగుతుంది, ఉన్నత ప్రమాణాలతో కూడినటువంటి విద్యను. ఏడవది వృద్ధులకు వితంతువులకు నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్, వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఉపాధి హామీ పథకం కింద కనీస కూలీ రోజుకు నాలుగు వందల రూపాయలు.
చివరిగా యువతకు సంబంధించి ఉద్యోగాల భర్తీకి సంబంధించి రెండు లక్షల ఇరవై ఐదు వేల రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాదిలోనే భర్తీ చేయడం జరుగుతుంది. కాబట్టి